మంత్రబలం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠమాసం, గ్రీష్మ ఋతువు, కృష్ణపక్షం, అష్టమి తిథి, శనివారం. కృష్ణపక్షంలో వచ్చే అష్టమినే కాలాష్టమి అంటారనే విషయం మనకు తెలిసిందే. పైగా శనివారం రావడం మహత్తరమైనది. కాలానికి కాలభైరవుడు అధిపతి అనేది ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అయితే కాలానుగుణంగా ఎటువంటి దుష్పరిణామాలు జరగకుండా ఉండేందుకు, ప్రకృతి పరంగా జరిగే కీడు నుండి ఉపశమనం కలిగేందుకు ఈరోజు కాలభైరవుడి నామస్మరణ చేయాలి. అందుకే ఈరోజు మనం ఓం కాలభైరవాయ నమః అని జపించాలి. మంచి మాట కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా మనం ఆరోగ్యంగా ఉండేందుకు అనేక రకాలైన పోషకాహారాల్ని తీసుకుంటుంటాం. మరి మనసు ఆరోగ్యంగా ఉండేందుకు ఏం చేయాలి? సమాజంలో తమకు అన్నీ తెలుసునని చెప్పుకుంటూ విలాసవంతమైన జీవితాల్ని గడుపుతూ సాధారణ వ్యక్తుల ఐహికపరమైన జీవన విధానం పట్ల మోహం తగ్గని వారికి తెలియని విషయం ఏంటంటే, మానసిక పరిణతికి, పరిపక్వతకి, ఆరోగ్యకరమైన ఆలోచనలకి యోగ సాధన ఒక ప్రధానమైన మార్గం. ఈ మార్గాన్ని సక్రమంగా అనుసరించే వారికి మాత్రమే సరైన జీవనం ఏంటనేది తెలుస్తుంది. దివ్య పూజ కార్యక్రమానికి స్వాగతం. పితృదోషాలు దూరమయ్యేందుకు రేపు ఉదయాన్నే విష్ణుదైవం ముందు గోధుమ పిండితో చేసిన ప్రమిదలను జిల్లేడు ఆకులపై ఉంచి దీపారాధన చేసి సూర్యాష్టకాన్ని పఠించాలి. అనంతరం రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో గంధాన్ని కలిపి సూర్యనామాన్ని స్మరిస్తూ అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా ఆచరించడం వల్ల చేసే పనిలో వృద్ధి కలుగుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. వాస్తు పరిహారం కార్యక్రమానికి స్వాగతం. గతంలో వాస్తుశాస్త్రాన్ని పాటించినప్పటికీ అది యాదృచ్ఛికంగానే జరిగేది. ఉదాహరణకు ఊరిలో దేవాలయం ఎక్కడ ఉండాలో, చెరువు ఎక్కడ ఉండాలో, ఇళ్ల నిర్మాణం ఎలా జరగాలో వాటికవి జరిగిపోయేవి. కానీ ఇప్పుడు కొంత అయోమయ స్థితి ఏర్పడిందన్నమాట వాస్తవం. అందువల్లే కుటుంబంలో ఏవైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా అయోమయ స్థితి కలుగుతోంది. వీటిని అధిగమించేందుకు ఇంట్లో శ్రీవాస్తు యంత్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ayurkshemam కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా మనం ఏ ఔషధాలు తీసుకున్నా వాటి వల్ల మన వ్యాధులు తగ్గిపోతాయా లేదా అన్నది చూస్తాం. అలాగే ఆ ఔషధాల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా అనేది కూడా ఆలోచిస్తాం. ఇక ముద్రల విషయానికి వస్తే అవి మన ఆరోగ్యానికి ఎంతో ఉపకరిస్తాయి. హృదయ సంబంధిత సమస్యలు గల వారు ప్రతినిత్యం హృదయ ముద్రను వేస్తున్నట్టయితే క్రమంగా సత్ఫలితాలు కలుగుతాయి. యోగం క్షేమం కార్యక్రమానికి స్వాగతం. తలపెట్టిన పనుల్లో విజయానికి, శత్రుబాధల నుండి విముక్తికి, వృత్తిలో అభివృద్ధికి ఈరోజు సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో శనేశ్వర ఆలయంలో కానీ నవగ్రహాలకు కానీ సవ్య దిశలో అపసవ్య దిశలో రెండుసార్లు ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చిన తర్వాత కులదైవం ముందు దీపారాధన చేయాలి. సర్వే జనా సుఖినో భవంతు. మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి. లింక్స్ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాము. అలాగే ఓంకారం కార్యక్రమాన్ని జీ తెలుగు ఛానల్లో తప్పక చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికీ కూడా శ్రీవాస్తు యంత్రం గురించి పరిచయం చేయడానికి వచ్చాను. శ్రీవాస్తు యంత్రం మీరు చూస్తున్నారు. శ్రీవాస్తు యంత్రం. ఈ శ్రీవాస్తు యంత్రం ఈ విధానంగా 9 ఇంచెస్, ఇలా 9 ఇంచెస్, ఇలా 9 ఇంచెస్ ఉంటుంది. తదుపరి బ్యాక్ సైడ్ ఇలాంటి 9 చక్రాలు ఉంటాయి. ఫ్రంట్ ఈ ఒక గ్లోబ్స్లా ఒక 9 డాట్స్ ఉన్నాయి చూడండి, ఇలా 9. ఇది శ్రీవాస్తు యంత్రం అనేది ఒక కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది. ఈ మీకందరికీ దానికి పరిష్కార మార్గంగా నేను ఇవి సూచిస్తున్నా. ఎందుకంటే చాలామంది పిల్లలు సరిగా చదువుతలేదు, ఇంకొకరు మా ఇంట్లో ప్రశాంతత లేదు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదు, దేవుడి గదిలో సరిగా పూజ చేయలేకపోతున్నా, ఇంట్లో ఏదో తెలియని బాధ అనిపిస్తుంది, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో తెలియని ఒక శ్మశానంకి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, మా ఇంట్లో కలగానే ఉండదు ఎప్పుడు కూడా, ఇక మా ఇంటికి చాలామంది వచ్చిన వాళ్ళంతా వాస్తు దోషం వాస్తు దోషం అని చెప్తూ ఉన్నారు, మేము ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తూ ఉండేవారు. వాళ్ళందరికీ కూడా ఒక మార్గోపాయం చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి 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 ఇప్పుడు ఈ శ్రీవాస్తు యంత్రాన్ని మేము చూపిస్తున్నాం. ఈ శ్రీవాస్తు యంత్రాన్ని ఎప్పుడైతే ఎక్కడ ఫాల్ట్ అనిపిస్తుందో అక్కడ ఒక మేక కొట్టి తగిలించాలి, అంతే. పిల్లలు చదువుతా లేదు, చదివే రూమ్లో పిల్లలు ఏకాగ్రతగా చదవాలి అనుకుంటున్నారా, అక్కడ ఒకటి తగిలించండి. మీరు నిద్రించే ఒక రూమ్లో మాకు సరిగా నిద్ర వస్తా లేదు, పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, నిద్రించే గదిలో ప్రశాంతత లేదు అనిపిస్తుంది, అక్కడ ఒకటి తగిలించండి. లేదు ఎవరో వాస్తు దోషం అని చెప్పారా, ఇంట్లో వాస్తు దోషాని కోసం ఇంటి హాల్లో ఒకటి తగిలించండి. లేదా పూజ గదిలో ఏదో ప్రశాంతత లేదు, సరిగ్గా ఏకాగ్రత లేదు, మెడిటేషన్ చేయలేకపోతున్నా అంటే పూజ గదిలో ఒక మేక కొట్టి అక్కడ ఒకటి తగిలించండి. ఎక్కడైతే ఇంట్లో వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తారో ఆ ప్రదేశంలో, ఆ ప్లేస్లో జస్ట్ ఒక మేకు కొట్టి దాన్ని తగిలించండి, ఆ వాస్తు దోషం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతము, చాలా విశేషమైన శ్రీవాస్తు యంత్రం మీ వరకు తయారు చేయించాము. దీన్ని ఉపయోగించండి, దీన్ని లాభం పొందండి. నమస్కారం.
వాస్తు యంత్రం సంప్రదించవలసిన నెంబర్లు 8884445234, 04068276622.